శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా మిధున రాశి. ఈ మిధున రాశికి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు, మొత్తం తొమ్మిది. ఈ రాశి వారికి ఈ నెలలో గురుడు శని కూడా అనుకూలంగా లేరండి. మొట్టమొదటేమో వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రాశులు మారటం, ఈ స్థానాలు మారటం వల్ల వీళ్ళు ఏమైందంటే కొంచెం అశుభంగా ఉన్నారు వీళ్ళు. అందువల్ల ఏంటంటే ఈ రాశి వాళ్ళు మిధున రాశి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అంతేకాదండి, మానసిక పరిస్థితి కూడా కొంచెం చికాకు కలిగిస్తుంటుంది, సంయమనం పాటించాలండి. అయ్యా, ధన వ్యయం చేయాల్సి వస్తుంది, తప్పదు. కొన్ని కొన్ని విషయాల్లో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంతేకాదండి, కొన్ని పరిస్థితుల్లో మీరు రుణం కూడా చేయాల్సి వస్తుంది. అంటే అప్పు కూడా చేసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నెలలో. అందువల్ల మీరు డబ్బు విషయంలో ఆతి ఆచితూచి వ్యవహరించాలి. రెండోది ఏంటంటే మీరు కొంచెం అప్పులు అవి చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ప్రతి మంగళవారం కూడా మనకు జరుగుతుందండి రుణ విమోచన అంగారక స్తోత్రం ఒక ఐదారు శ్లోకాలు ఉంటుంది. అది ప్రతి మంగళవారం కూడా ఆ రుణ విమోచక అంగారక స్తోత్రం అనేది చదవటం వలన ఈ రుణ బాధల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. గురువు శని గ్రహాలకు జపం చేయించటం, అట్లాగే గురువారం కానీ శనివారం కానీ వార నియమాలు పాటించటము, ఇవన్నీ చేసినట్లయితే మీకు కొంత శాంతిని పొందటానికి, ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందటానికి మీకు వీలవుతుందండి. అయితే ఏంటంటే మీరు ఎక్కడా కుంగిపోరండి. ఈ ఇబ్బందులు అటు ఓ పక్కన వస్తున్నప్పటికి కూడా ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా మీరు ఏం చేస్తారంటే ప్రతి పనిలో కూడా మీరు ఎక్కడా నిరుత్సాహపడకుండా ముందుకు దూసుకొని వెళ్ళటానికే ప్రయత్నం చేస్తారు. అయితే లోపల కొంచెం భయం ఉంటుంది, వెళ్తున్నా ఈ పని అవుతుందా అవదా ఉన్నప్పటికి కూడా ఎక్కడా భయపడకుండా కార్యసాధన కోసం మీరు ప్రయత్నం చేస్తారు. అది మీకు ఒక విధంగా విజయాన్ని కలిగించడానికి కూడా మీకు ఈ నెలలో అవకాశం ఉందండి. యా కుటుంబంలో కూడా కొంచెం అశాంతి ఉన్నది, అంటే బంధుమిత్రులతో కూడా కొంచెం తగాదాలు వచ్చే వ్యవహారం ఉంది. కాబట్టి మాట ఆచి తూచి మాట్లాడటం చాలా అవసరము. శివునికి రుద్రాభిషేకము, వీలైతే శ్రీశైల దర్శనం వంటివి శివ క్షేత్రాలు చూడటం మీకు కొంత ఉపయోగపడుతుంది, శ్రేయస్కరం.
మరి ఇంకోటి ఏంటంటే స్నేహితుల వల్ల కూడా కొంత మనస్తాపం మనస్తాపం మనసు కొంచెం అలజడి కలిగే అవకాశం ఉందండి. అందువల్ల వాళ్ళను కూడా వీలైనంత వరకు కొంచెం ఎక్కువ స్నేహాలు తగ్గించుకోవటం మంచిది. వ్యాపారస్తులు, వ్యవసాయదారులు కూడా అజాగ్రత్తగా ఉంటే డబ్బు నష్టపోయే పరిస్థితి ఉంది, జాగ్రత్త వహించాలి వ్యాపారంలో. అలాగే వ్యవసాయదారులు కూడా. అయ్యా బంధుమిత్రులతో కూడా మీకు అనుకోకుండా కలహాలు వస్తుంది. అంటే మనం ఏమీ లేకపోయినా వాటంతటవే వచ్చి ఒక్కోసారి కొంచెం పేచీలు వచ్చే పరిస్థితి మీకు కనిపిస్తున్నది. అయ్యా ఈ నెల నాలుగో వారం మొదటి వారాల కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీరు అవివాహితులకి వివాహ యోగం ఉందండి. కొంచెం ప్రయత్నం చేస్తే ఇంట్లో పెళ్లి కాని పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తున్నది. మొత్తం మీద అయ్యా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మీరు ఈ నెలలో మీరు అనుకున్నది మాత్రం కార్యసాధన మీరు సాగిస్తారు. స్వస్తి.